Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi hello నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ షాన్వి. బిగ్ బాస్ పై రన్నరప్ ప్రముఖ యూట్యూబర్ షణ్ముఖ్ జశ్వంత్ గంజాయితో పోలీసులకు పట్టుబడ్డాడు. అతనితో పాటు సోదరుడు సంపత్ వినయ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రేమ విషయమై ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంపత్ వినయ్ కోసం తన ఇంటికి వెళ్లారు పోలీసులు. అయితే అక్కడే షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ కనిపించాడు. దీంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు నార్సింగ్ పోలీసులు. ప్రస్తుతం ఈ వార్త సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అసలు వివరాల్లోకి వెళితే షణ్ముఖ్ సోదరుడు సంపత్ వినయ్ ఆంధ్రప్రదేశ్ కి చెందిన ఓ అమ్మాయితో పదేళ్లుగా ప్రేమలో ఉన్నాడు. మూడేళ్ల క్రితం నిశ్చితార్థం కూడా చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత ఆమెను దూరం పెట్టేశాడు. కొన్ని రోజుల క్రితం వేరే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రియురాలు పోలీసులను ఆశ్రయించింది. ప్రేమ పేరుతో సంపత్ వినయ్ తనను మోసం చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంపత్ని విచారించేందుకు షణ్ముఖ్ నివాసానికి వెళ్లారు. పోలీసులతో పాటు యువతి కూడా అక్కడికి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్లి చూడగా షణ్ముఖ్ జశ్వంత్ మాత్రమే కనిపించాడు. సోదాలు చేయగా అతని వద్ద గంజాయి లభించింది. దీంతో పోలీసులు అతనిని అదుపులోకి తీసుకున్నారు. Software developer Surya web series తో యువతలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు షణ్ముఖ్. ఫేమస్ యూట్యూబర్ గా మన్ననలు అందుకున్నాడు. ఇదే క్రేజ్ తో బిగ్ బాస్ ఐదో సీజన్ లోకి అడుగుపెట్టాడు. తన ఆట తీరుతో బిగ్ బాస్ ఫ్యాన్స్ మనసులు గెలుచుకుని రన్నరప్ గా నిలిచాడు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఓ క్రేజ్ తెచ్చుకున్న షణ్ముఖ్ వివాదాలతోనూ సావాసం చేస్తున్నాడు. గతంలో హిట్ అండ్ రన్ కేసులో అరెస్ట్ అయ్యాడు. మద్యం సేవించి వాహనం నడిపాడని పోలీసులు అతనిని అదుపులోకి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు గంజాయి కేసులో పోలీసులకు పట్టుబడటం అందరినీ షాక్ కు గురిచేస్తోంది.